హనుమకొండలో 77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. హనుమకొండ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలోని పరేడ్ గ్రౌండ్లో జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా collector Sneha Sabarish, Warangal police commissioner Tanpreet Singh పోలీసుల నుంచి గౌరవవందనం స్వీకరించారు. అనంతరం హనుమకొండ జిల్లాకు సంబంధించిన ప్రగతి నివేదికను జిల్లా కలెక్టర్ వివరించారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్వాతంత్ర సమరయోధులను జిల్లా కలెక్టర్ పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. విధుల్లో ఉత్తమ సేవలు అందించిన వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, అలాగే సామాజిక సేవలు అందించిన పలువురికి ప్రశంసా పత్రాలు అందజేశారు. వివిధ పాఠశాలకు చెందిన విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అలాగే డిఆర్డీఏ, మెప్మా, మహిళా శిశు సంక్షేమ, వైద్య ఆరోగ్య, టెస్కో, హౌసింగ్, వ్యవసాయ, ఉద్యాన, మత్స్య, పశుసంవర్ధక శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను జిల్లా collector Sneha Sabarish, central zone DCP Dhara Kavitha తిలకించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, నగర మేయర్ గుండు సుధారాణి, కూడా chairman Enagala Venkatramareddy, greater Warangal municipal corporation commissioner Chahat Bajpai, జిల్లా అదనపు collector N Ravi, DRO YV Ganesh, Hanumakonda RDO Rathod రమేష్తో పాటు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రెడ్డి గారికి సాదర స్వాగతం. అలాగే నిరీక్షిస్తున్నాయి, దయచేసి రండి అని చెప్పి సంప్రీత్ సింగ్ అయినటువంటి ఒక పవిత్రమైన రోజు. ఇంక్విలాబ్ జిందాబాద్ అంటే నా పార్టీని సారథ్యం వహిస్తున్నటువంటి మొహమ్మద్ రజా అంకుష్ వలీ. గణతంత్ర దినోత్సవ పరేడ్ లో ఉన్నటువంటి 6 పరేడ్ కమాండర్ స్పర్జన్ ఇన్స్పెక్టర్ పోలీస్ బెటాలియన్, నాలుగవ కంపెనీ సోని, sub inspector of police radar and navigation, organisation.
దేశ స్వాతంత్ర్యం కోసం తమ జీవితాలను త్యాగం చేసిన అమరులకు, రాజ్యాంగ రూపకర్తలకు ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాను. ఆధునిక శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధితో శరవేగంగా ప్రపంచంలోనే ప్రత్యేకతను సంతరించుకున్నది మన భారతదేశం. దేశంలో ఏ రాష్ట్రంలో లేని వినూత్న అభివృద్ధి, సంక్షేమ పథకాలతో అనతి కాలంలోనే అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిచింది మన తెలంగాణ రాష్ట్రం. తెలంగాణలో యాసంగి పంట కాలానికి ప్రధాన పంటల విస్తీర్ణం 1,32,672 ఎకరాల్లో సాగు చేయడం జరిగింది. ప్రధానంగా వరి, పత్తి, మొక్కజొన్న పంటలను సాగు చేయడం జరుగుతుంది. పౌర సరఫరాల శాఖ అర్హులైన నిరుపేదలందరికీ రేషన్ కార్డుల ద్వారా ప్రతి నెలకు 6 కిలోల చొప్పున కుటుంబంలోని సభ్యులందరికీ ఉచితంగా సన్నబియ్యం అందించడం జరుగుతుంది. జిల్లాలో 2,53,819 ఆహార భద్రత కార్డుల ద్వారా 4,807 మెట్రిక్ టన్నుల సన్నబియ్యం అందించడం జరుగుతుంది.
DCP NGO CR Warangal జిల్లా కలెక్టర్ డ్యాన్స్ ప్రోగ్రామ్ సగర్వంగా నిలిచారు. నిజంగా వందే మాతరం అనేటటువంటి ఒక నినాదం, ఒక సంకల్పం, అది కేవలం అక్షరాలు చేసేటటువంటి కార్యక్రమాల్లో పిల్లలు ఒక్కొక్క ఐటమ్ CP sir Mohammed DRDO R&B office of district జిల్లా కలెక్టర్ కార్యాలయ సిబ్బంది Teja Right Amulya junior assistant office subordinate Navaneeth office subject Amulya Nizamuddin Madhav.